శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ అనస్థీషియాలజీ విభాగం ఆధ్వర్యంలో మూడవ వార్షిక బాలాజీ గోల్డ్ మెడల్ అనస్తీషియాలజీ చైర్ ఓరేషన్ కార్యక్రమంను శ్రీ పద్మావతి ఆడిటోరియం ఓపీడీ బ్లాక్ నందు నిర్వహించారు.
ఈరోజు వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఇటీవల జరిగినటువంటి ప్రపంచ మత్తు దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఆరేషన్ ఇవ్వటానికి మనకు మదురై All India Institute of Medical Sciences director Shri Hanumantharao గారు విచ్చేసి ఉన్నారు. వారు ఈ అనస్థీషియా అనేది ఎలా చిన్న బీజంగా మొదలై ఇప్పుడు ఒక మహావట వృక్షంగా ఎలా ఎదిగింది అనేటువంటి చారిత్రక అంశాలని మన ముందు ఉపన్యసించబోతున్నారు. వారు ఇక్కడే దాదాపు ముప్పై సంవత్సరాలు సర్వీస్ ఇచ్చి తర్వాత ఇప్పుడు అక్కడ డైరెక్టర్గా వెళ్ళడం, మళ్ళీ ఈ ఆరేషన్ సందర్భంగా ఇక్కడికి రావడం చాలా ఆనందించదగ్గ విషయం.
అనస్థీషియా ఏ విధంగా స్టార్ట్ అయింది, ఎయిటీన్ ఫార్టీ సిక్స్ ముందు అనస్థీషియా లేనప్పుడు ఏ విధంగా ఆపరేషన్ జరిగేవి, ఇప్పుడు ఏ విధంగా జరుగుతున్నాయి, సొఫిస్టికేషన్, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్గా ఏ విధంగా డెవలప్ అయింది సబ్జెక్టు, దీని విధంగా ఈ ఓరేషన్ డిస్కస్ చేయడం జరుగుతుంది.